జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అనంత పద్మనాభుని కథ మీ కంటపడింది అంటే ఆ పద్మనాభునికి మీకు రుణానుబంధం ఉందన్నమాట. తప్పకుండా ఈ కథ అనేది వినండి. ఇక ఈ మధ్యకాలంలో కురిసిన భారీ వర్షాలకు కేరళ రాష్ట్రంలో ఎన్నో జిల్లాలు వరదల పాలయ్యాయి. అనంత పద్మనాభస్వామి కొలువై ఉన్న తిరువనంతపురంలో కూడా వరదలు కూడా వచ్చాయి. స్వామివారి ఆలయం ముందు ఉండే పద్మతీర్థం పూర్తిగా నిండిపోయింది. ఆలయం దగ్గరికి వెళ్ళే మార్గము వర్షము నీళ్ళతో మునిగిపోయింది. దాంతో మూడు రోజుల పాటు స్వామివారి ఆలయము అనేది తెరవలేదు. నిత్య పూజ కూడా జరగలేదు. అయితే పురాణాల ప్రకారము పద్మనాభస్వామి వారిని ప్రతిరోజు దేవతను పూజిస్తారు. అర్చక స్వాములు ఆలయాన్ని తెరవకముందే దేవతలు స్వామివారిని పూజిస్తారు. అనంత పద్మనాభ స్వామి వారి మూర్తి పూర్తిగా నీటిలో మునిగిపోతే ప్రళయము అనేది సంభవిస్తుందని ఆలయ శాసనంలో కూడా రాసి ఉంది. ఈ విపరీతమైన వర్షాలకు తిరువనంతపురం దాదాపు మునిగిపోయింది. స్వామివారి మూర్తి ఎంతవరకు వరదలో మునిగిందో అని అక్కడి ప్రజలందరూ కూడా ఆందోళన అనేది చెందారు. ఆలయం దగ్గర కనిపించిన వరద తాకిడి కూడా భయంకరంగా మారింది. మూడు రోజుల తర్వాత అర్చక స్వాములు ఆలయ తలుపులు తెరిచి చూడగా వారు ఆశ్చర్యపోయారు. స్వామివారి గర్భాలయంలోకి నీరు ప్రవేశించనే లేదు. ఎక్కడా కూడా తేమ లేదు. అప్పుడే కడిగి శుభ్రపరిచినట్టు పొడిగా సుగంధ పరిమళాలతో అఖండంగా వెలుతున్న దీపాలు కనిపించాయి. అంతేకాదు, స్వామివారికి అలంకరించిన పూలమాలలు తాజాగా ఉన్నాయి. బయట ధ్వజస్తంభం ధ్వజస్తంభం కూడా పరిశుభ్రంగా తేమ లేకుండా ఉంది. స్వామివారి ఆలయం చుట్టూ ఉండే ఉపాలయాల్లో కూడా వరద నీరు అనేది ప్రవేశించలేదు. ఇటువంటి అద్భుతాలకు సైంటిఫిక్ రీజను అనేది ఉండదు. నాస్తికులకు సమాధానాలు దొరకవు. ఈ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయంలోని ఈ అద్భుతము అనేది ప్రతి ఒక్క భక్తుడి హృదయాన్ని కూడా తాకింది. ఇలాంటివి మనకి ఏ టీవీ ఛానల్స్లోనూ కూడా రావు. ఎందుకో మనకి తెలియదు. కానీ ఈ కథ మనకి అమ్మవారు చెప్పించారంటే మీకు ఆ పద్మనాభ స్వామికి ఏదో సంబంధము అనేది తప్పకుండా ఉంది. ఈ వీడియో ద్వారా పద్మనాభ స్వామి వారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
తప్పకుండా ఈ వీడియో కంటపడిన ప్రతి ఒక్కరూ కూడా పద్మనాభ స్వామిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు కాకపోయినా అతి త్వరలో అయినా సరే స్వామివారి దర్శనానికి మీరు వెళ్ళండి. స్వామివారే మిమ్మల్ని పిలుస్తున్నట్టుగా మీరు భావించండి. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మీ యొక్క ప్రతి కోరిక, మీ కోరికలు ఏవైతే ఆటంకాలతో ఆగిపోతూ ఉన్నాయో, మీరు అనుకున్నది ఏదైతే జరగటం లేదో తప్పకుండా ఆ స్వామివారు మిమ్మల్ని పిలుస్తున్నారని అర్థము. ఆ స్వామివారి దగ్గరికి ఒక్కసారి వెళ్ళి దర్శించుకుని రండి. మీ జీవితంలో జరిగే అద్భుతాలను చూసి మీరే తప్పకుండా ముక్కున వేలేసుకోగలుగుతారు. కాబట్టి ఈ వీడియో అందిన ప్రతి ఒక్కరూ కూడా కనీసము మన జీవితంలో ఒక్కసారైనా సరే ఆ పద్మనాభుని ఆలయాన్ని దర్శించండి. ఆ యొక్క మహత్యము అనేది మీ జీవితంలో ఎంతగా వస్తుంది అనేది మీరే చూసి ఆశ్చర్యపోతారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.